వేరులు దాటి వెటి పాయలు దాటి వేరు వేరులు దాటి
దాటి ఎటి పాయలు దాటి
వెళ్ళిపోదము రాజా ఓ వెలమల రాజా వెళ్ళిపోదము రాజా.
ఓ ఎల్లమల రాజా వెళ్ళి పోదము రాజా.
వగు వాగులు దాటి వగు ఒర్రెలు దాటి వగు వాగులు
దాటి వగు వర్రెలు దాటి
వెళ్ళిపోదము రాజా ఓ వెలమల రాజా వెళ్ళిపోదము రాజా.
ఓ ఎల్లమల రాజా వెళ్ళి పోదము రాజా.
బాయి బాయిలు దాటి బాయి పంపులు దాటి బాయి బాయిలు దాటి
బాయి పంపులు దాటి
వెళ్ళిపోదము రాజా ఓ వెలమల రాజా వెళ్ళిపోదము రాజా.
ఓ ఎల్లమల రాజా వెళ్ళి పోదము రాజా.
రంగు రంగుల సీరా రమ శిలకలు రవిక
రంగు రంగుల చీర రామ చిలకల రవిక
రంగు నిలవదు బావా ఓ వెలమల రాజా
రంగు నిలవదు బావా ఓ వెలమల రాజా రంగు నిలవదు బావా.
రంగు నిలవదు బావా మనసు నిలవదు బావా
మనసు నిలవదు బావా.
చిక్కుడు గాయల సీరా పల్లెరు గాయల పైట చిక్కుడు గాయల
ఎల చీర పల్లెడు గాయల పైట
పైట నిలవదు బావా ఓ వెలమల రాజా మనసు నిలవదు బావా.
పైట ఓ ఎల్లమల రాజా పైట నిలవదు బావా.
పైట నిలవదు బావా మనసు నిలవదు బావా పైట
నిలవదు బావా మనసు నిలవదు బావా.
వెళ్ళిపోదము రాజా ఓ వెలమల రాజా వెళ్ళిపోదము రాజా.
ఓ ఎల్లమల రాజా వెళ్ళే పోదము రాజా.
మయమమ్మ గూడే మఠం పెళ్ళి పోతే
మయమమ్మ గుడి మఠం పెళ్ళి పోతే
పుటవ దిగుదము బావా ఓ వెలమల రాజా
ఫోటో దిగుదాం బావా ఓ ఎల్లమల రాజా. చాలా.